స్తోత్రం, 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 స్తోత్రం. చెబుదాం ఉదయకాల సమయంలో అందరూ నోర్లు తెరవండి, నోర్లు తెరవండి, మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రాతకాల సమయంలో ఉదయాన్నే మరి ప్రభువును స్తుతించుట మనకు మంచిది. యెహోవాను స్తుతించుట మంచిది. అందరూ నోరు తెరిచి ప్రభువును స్తుతించండి. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్. మహోన్నతుడా, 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 మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడైన యేసయ్యకు నిండు హృదయంతో ఉదయకాల సమయంలో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నోరు తెచ్చి చెప్పాలి, బిగ్గరగా చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. నిండు హృదయంతో చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి. స్తోత్రం, స్తోత్రం. ప్రభు మరి మనల్ని అందరినీ తన కృపతో బలపరచునట్లుగా, మరి ఈ రోజంతా దేవుడు తన కృపతో మనలను కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం. ఈరోజు చేయబోతున్న మన పనులన్నిటిని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించి ఇలాంటి నూతన సంవత్సరములు జరుగుతుండగా ఆయన కార్యం నూతనపరచునట్లుగా, ఈ సంవత్సరంలో హృదయవాంఛను వారి హృదయవాంఛను తీర్చున్నట్లుగా, అలాగే ప్రయాణాలు చేస్తున్న ప్రియులకు క్షేమమైన ప్రయాణం, ఉద్యోగాలకు వెళ్తున్న వారు, వ్యాపారాలు చేస్తున్న వారిని దేవుడు ఆశీర్వదించున్నట్లుగా, చదువుకొని మరి సరైన ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న ప్రియుల విషయంలో కూడా మంచి స్థాయిలో, మంచి కంపెనీలో, మంచి మరి ప్యాకేజీతో దేవుడు ఆశీర్వదించున్నట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి సంతానం లేక ఇబ్బంది పడుతున్న ప్రియులను దేవుడు మరి కృపనిచ్చి గర్భఫలాలు దేవుడు దయచేయనట్లుగా, వివాహం కాకుండా మరి కొన్ని సంవత్సరాల నుండి మరి ఇబ్బంది పడుతూ సరైన సంబంధాలు వస్తున్నాయి. సంబంధాలు కానీ మరి ఎచ్చో పిచ్చో అంటారు, అలాంటి సంబంధాలు వస్తున్నాయి. మరి సరైన మరి కోరుకున్నట్టుగా మరి సంబంధాలు రావట్లేదు. మరి ఈరోజే మీరు కోరుకున్నట్టుగా అలాంటి సంబంధాలు ఎలాంటి వారిని కోరుకుంటున్నారో అలాంటి కుటుంబాలను దేవుడు ఈరోజే ఈ పూటే దేవుడు మరి కార్యం జరిగించాయి. ఆ విషయంలో మంచి జీవిత భాగస్వామి దేవుడు అనుగ్రహించినట్లుగా, అలాగే సొంత గృహాలు లేక అద్దె ఇళ్లల్లో ఉంటూ మరి కన్నీరు గారుస్తూ ఒక సొంత ఇల్లు, సొంత నీడ ఉంటే బాగుండును అని మరి ఆసక్తితో ఉంటున్నట్టు భారంతో ఉన్న ప్రియులకు సొంత గృహాలు, విశాలమైన విశాలమైన స్థలంలో మంచి వాహనాలతో సొంత గృహాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెబుదా. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, దేశ నాయకులను, ప్రధానమంత్రిని, మన రాష్ట్ర ప్రజలను, ముఖ్యమంత్రులను బట్టి, నాయకులను, పాలకులను బట్టి, మన దేశంలో జరుగుతున్న సేవను బట్టి, సంఘాలను బట్టి, స్వచ్ఛంద సంస్థలను బట్టి, క్రైస్తవ మిషన్ సంస్థలను బట్టి మన దేవుడు కాపుదల దయచేసి, మరి దాడులు జరుగుతున్నాయి, దాడులు జరగకుండా మరి పానార్పణగా పోయబడుతున్న సేవకులను దేవుడు దీవించి కాపుదల దయచేసి yesayya krupa Paricharyalu అనే ఈ మరి పరిచయం దేవుడు దీవించి అందులో పరిచర్య చేస్తున్న మమ్మలను, అలా మా కుటుంబాన్ని, అలాగే సంఘాన్ని సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు హృదయముతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలండి, వందనాలు. అందరి వందనాలమ్మా, వందనాలయ్యా. స్తోత్రం. చెప్పారు కదా వందనాలు. చాలా సంతోషము. దేవుడు దీవించునుగాక. మరి అందరు బాగున్నారు కదా? సంతోషంగా ఉన్నారండి? క్షేమంగా ఉన్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? బాధలు ఎక్కువైపోయా?
సమస్యలు మరి ఎవరు అర్థం చేసుకోవట్లేదా మిమ్మలను? నా ప్రభు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. నా ప్రభు మిమ్మలను అర్థం చేసుకుంటాడు. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నా ప్రభు మాత్రము మిమ్మల్ని అర్థం చేసుకోగలడు. అలాగే సేవకుడు మిమ్మల్ని అర్థం చేసుకోగలడు. కొన్ని సమయాలు సేవకులు కూడా అపార్థం చేసుకుంటారు. ఏలి అపార్థం చేసుకున్నట్టుగా తర్వాత మళ్ళీ శుభం పలికాడు, శుభం పలికాడు. సేవకుని నోటగుండో శుభం వచ్చింది. అన్న ఎప్పుడైతే ఆ మాట విందో సంతోషంగా అప్పటి నుంచంట భోజనము చేయడం ఆరంభించిందంట. ప్రియులారా, మరి దేవుని సేవకుల నోట్న దేవుని మాట ఉంచాడు. శ్రద్ధగా దేవుని వాక్యం విందాము. సామెతలు 28 అండి. మరి అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కి అంతా ప్రభు ఇచ్చిన మాట చూద్దాం. 28, సామెతలు 28:25 రెండో వరుస. యెహోవా యందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. యెహోవా యందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వర్ధిల్లడము చెప్పండి. వర్ధిల్లడం అంటే అంతకంతకు అంతకంతకు అంతకంతకు. నిజమే, ఒక వ్యక్తి సాక్ష్యం చెప్తున్నాడు. అయ్యా అంటే మేము కూడా చూసాము, వాళ్ళు పేదరికం కాదు కానీ వాళ్ళు పేదరికం చూశారంట, భయంకరమైన పేదరికం, భయంకరమైన పేదరికం చూశారంట. కానీ దేవుని విడిచిపెట్టలే, విశ్వాసం వదులుకోలేదు. దేవుని యందున్న ఆ నమ్మకము విశ్వాసమును మాత్రము వదులుకోలేదు. ఆ అమ్మగారు, ఆ తల్లిగారు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఈయన వ్యాపారానికి పోతూ కష్టపడుతూ ఉన్నారు, కష్టపడుతూ చిన్న వ్యాపారం, కష్టం, చాలి చాలని మరి రాబడి, పిల్లలు ఉన్నారు, చదివించాలి, కష్టపడుతూ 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 ఒక రోజు వచ్చింది, మంచి రోజు, దేవుడిచ్చాడు ఒక మంచి రోజు. ఆ రోజు నుండి వారి స్థితులు మారిపోయాయి. వారి అంటే వారి పరిస్థితులు మారిపోయాయి. వందలు పోయి వేల పోయి వేల నుండి లక్షల్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వారు లక్షాధికారులు. ఎవరండి? ఒకప్పుడు వందల్లో బ్రతికారు. మేము కూడా ఏమండి 15 సంవత్సరాల క్రితం భయంకరమైన పేదరికం చూసాం. కానీ సేవను వదులుకోలేదు. మమ్మలను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మేము కూడా ఆయన్ను విశ్వసించాం కాబట్టి వర్ధిల్లుతూ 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 వచ్చాం. సైకిల్ కూడా ఉండేది కాదండి. సైకిల్ అద్దెకి తీసుకునేవాడిని 2 రూపాయల గంటకి, తెలుసా అండి? ఈ 15 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం ముచ్చట.
అద్దె తీసుకుని వెళ్ళేవాడిని. బండి లేదు, బైక్ లేదు. సరేనా, దేవుడు ఇప్పుడు 2 బైకులు ఇచ్చాడు. ప్రార్థన చేయండి, మంచి కారు. మేమైతే అంటే చూసినప్పుడల్లా ఓ కారు, బ్రీజా అనే కారు చూస్తూ ఉన్నాం. అంటే షోరూమ్కి పోయి కాదండి, ఎక్కడైనా కనబడుతూ ఉంటాయి బ్రీజా. సుమారు 14 లక్షలంట. ప్రార్థన చేయండి, దేవుడిస్తాడు. నమ్మిక ఉంది, దేవుని యందు మాకు నమ్మిక ఉంది, ఆయన ఇవ్వగలడు, ఆయన ఇవ్వగలడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. ఎలా వర్ధిల్లుతారు? అంతకంత కొద్ది కొద్దిగా అంతకంత కదా అలా వర్ధిల్లుతూ ఉంటారు. మరి ఆ కుటుంబము వర్ధిల్లింది. ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారంటే 10 మంది సేవకులు ఆ కుటుంబాన్ని దర్శించడానికి వెళ్ళిన 10 మందిని ప్రేమించి సంతోషపెట్టే స్థాయికి వచ్చారు. వాళ్ళు వర్ధిల్లారు. దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారందరూ వర్ధిల్లుతారు. మీరును కూడా వర్ధిల్లుదురుగాక. దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింపజేయునుగాక. మీకు కృపాక్షేమము శుభము కలుగునుగాక ఈరోజంతా. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, వాక్యం ఉన్న ప్రియులను జ్ఞాపం చేసుకోండి, వారిని వర్ధిల్లింపజేయండి. నీ యందు నమ్మిక ఉంచారు, వర్ధిల్లింపజేయండి, కృప చూపండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం మీకును పరిశుద్ధులకును ప్రభు రాకడ వరకు తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి.